రుణాత్మక ధనాత్మక శక్తులు లేదా పాపపుణ్యాలకు సంబంధించినటువంటి కార్మిక్ ఎనర్జీస్ మన యొక్క ఎథరిక్ బాడీలోని షట్ చక్రాలలో అవి నిక్షిప్తమవుతాయి. ఇప్పుడు మీరు ఏం చేసినా పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ అనేది షట్ చక్రాల్లో నిక్షిప్తమవుతుంది. ఈ యొక్క చక్రాలు నెగిటివ్ ఎనర్జీ చేత లేదంటే ఆ బ్యాటరీస్ సరిగా ఎనర్జీతో నిండకపోవడం చేత రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, నువ్వు సరిగా ఎనర్జీ తీసుకోక అది సరిగా ఎనర్జీ ఫిలప్ కావు. రెండోది, ఎనర్జీస్తో అది నెగిటివ్ ఎనర్జీస్తో అది మలినమైపోతుంది, పొల్యూట్ అయిపోతుంది. రెండు ప్రాబ్లమ్స్. ఈ రెండు ప్రాబ్లమ్స్ చేత ఏమవుతుందంటే చక్రాస్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. అంటే ఇంబ్యాలెన్స్ అంటే పని చేయాల్సిన తీరులో అవి పనిచేయవు. అవి అలా పని చేయకపోతే మనకు మన జీవితంలో భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, వృత్తి వ్యాపారాల్లో, మామూలు జీవితంలో ఎటువంటి పరిణామాలు వస్తాయి, ఇది మనం తెలుసుకుంటే మీకు ఏ చక్ర ఇంబ్యాలెన్స్గా ఉందో, ఎక్కడ మీ ప్రాబ్లం మీ ప్రాబ్లం ఎందుకు వస్తుందో మీకు అర్థమవుతుంది. అలా అర్థమైనప్పుడు మనము ఆ పర్టికులర్ ఎనర్జీ సెంటర్ని యోగాసనాల చేత, ప్రాణాయామం చేత, మంత్ర బీజాక్షరముల చేత, ధ్యానము చేత హీల్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకుని ఎనర్జీని ఫిలప్ చేసుకుంటాం. అప్పుడు ఆ ప్రాబ్లం ఉన్నటువంటి ఏరియా మనకు క్లియర్ అయిపోతుంది. మొట్టమొదట మూలాధార చక్రంలో ఒకవేళ కనుక సరిగా శక్తి నిండకపోయినా, మూలాధార చక్రం నెగిటివ్ ఎనర్జీతో పొల్యూట్ అయిపోయినా, ఇంబ్యాలెన్స్ అయితే ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్తాను. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అలా మూలాధార చక్రంలో మీకు ఏదైనా మీ మూలాధార చక్రంలో ప్రాబ్లం ఉందా లేదా మీరు తెలుసుకోండి. ఇప్పుడు మూల ఆధారము అంటే ఈ మూలాధారంలో ఉన్నటువంటి ఎనర్జీ ఎలాంటిదంటే నువ్వు లేచి నిలబడ్డానికి ఇదే కారణం. నువ్వు లేచి నిలబడల్లా, మాట్లాడల్లా, కదలల్లా, కనీసం వేలు ఇలా కదిలించాలంటే ఎనర్జీ కావాలి కదా, స్టామినా కావాలా. అలా శారీర శరీరము దృఢంగా నిలబడ్డానికి, వర్క్ చేయడానికి కావాల్సినటువంటి ఫంక్షనల్ ఎనర్జీ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుందంటే మూలాధార చక్రం నుంచే. నీ శరీరం బాగా వైటల్ ఎనర్జీతో నీకు చాలా తేలిగ్గా, చాలా శక్తివంతంగా, ఒక గుద్దు గుద్దితే గోడ కూడా పగిలిపోతుందేమో అన్న ఫీల్ వస్తుంది అనుకో నీకు. దాని అర్థం ఏమంటే మూలాధార చక్రంలో నిండుగా ఎనర్జీ ఉంది అని అర్థం.
లేదు నీ ఎంత తిన్నా ఏమి చేసినా డల్లుగా ఉన్నామనుకో, శక్తి లేక లేస్తే పడిపోతుంటారు, కొంచెంసేపు నడవలేరు, కొంతసేపు కూర్చోలేరు. ఒక రెండు నిమిషాలు పని చేస్తే మనకు ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా నిస్సత్తువ కలుగుతుంది అనుకో, అప్పుడు ఏమర్థం చేసుకోవాలా? మూలాధార చక్రంలో ఎనర్జీ లేదు. ఒక చెట్టు వేర్లు ఉంటాయి, వేర్లు చాలా లోపలికి పోతాయి. దానివల్ల ఏం ఉపయోగం అంటే ఎక్కడో భూమిలో ఉన్నటువంటి ఖనిజ లవణాలని ఆ యొక్క సారాన్ని వేర్ల ద్వారా తీసుకుంటుంది. రెండు, అవి ఎంత లోతుగా పోతే ఆ యొక్క చెట్టు అంత స్టామినాతో నిలబడుతుంది. బయట ఎంత తుఫాను వచ్చినా గట్టిగా నిలబడుతుంది పడిపోకుండా. సేమ్ ఒక చెట్టుకు వేర్లు ఎలాగనో నీ బాడీ అనే చెట్టుకు, నీ శరీరం అనే చెట్టుకు మూలాధార చక్రం అలాంటిది అనమాట, వేరు లాంటిది అది. అందుకే మూల ఆధారం అని చెప్పిండు. నీ సర్వైవల్కు కావలసిన, నువ్వు బ్రతకడానికి కావలసిన, నువ్వు కదలడానికి కావలసినటువంటి ప్రాథమిక శక్తి ఈ యొక్క మూలాధార చక్రంలో ఉంటుంది. ఈ మూలాధార చక్రంలో సరిగా ఎనర్జీ నిండకపోతే, ఎందుకు ఎనర్జీ నిండదు అంటే, ఒకటి, ఎనర్జీ సప్లై అయ్యే ఆ యొక్క వైర్స్, నాడులు బ్లాక్ అయిపోయి ఉంటాయి, బ్లాక్ అయిపోయి ఉంటాయి. రెండు, దాంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఫిలప్ అయిపోయి ఉంటుంది. ఎందుకు బ్లాక్ అయిపోతాయి అంటే మనం చేసే విపరీతమైనటువంటి ఆలోచనలు, కోపము, ద్వేషం ఇవన్నీ కూడా కెమికల్స్ రిలీజ్ అయ్యి అవి బ్లాక్ అయిపోతాయి, ఎక్కడో చోట ఉండిపోయి. అది అందుకే సంతోషమే సగం బలం అని ఉండేది. ఇప్పుడు మూలాధార చక్రములో ఎనర్జీ ఉంటే ఎలా ఉంటుంది, లేకుంటే ఎలా ఉంటుంది చెప్పాను కదండి. ఒకవేళ మూలాధార చక్రం నెగిటివ్ ఎనర్జీతో ఇంబ్యాలెన్స్ అయిపోతే, మలినమైపోతే ఏం జరుగుతుందంటే మొట్టమొదట వానికి విపరీతమైనటువంటి చావు భయం ఉంటుంది. సర్వైవల్ ప్రాబ్లం, నాకు ఎప్పుడు చచ్చిపోతానో ఏమో, అది నెత్తిన పడిపోతుందేమో, ఫ్యాన్ ఉన్నట్టుండి నెత్తిన పడిపోతుందేమో, దానికి వానికి దేన్ని చూసినా భయం అనమాట. లేదంటే పక్కింటోడు నా మీదకి గొడవకు వస్తాడేమో, రోడ్లో పోతా అంటే నాకు యాక్సిడెంట్ అవుతుందేమో, ఇలాగ నిరంతరము బ్రతుకు మీద భయం వస్తూ ఉంటుంది మనకి, భయపడిపోతూ ఉంటాడు వాడు. విపరీతమైనటువంటి ఫోబియాలు ఉంటాయి వానికి. ఎప్పుడు చూసి నేను చచ్చిపోతానేమో, రోగం వస్తుందేమో, యాక్సిడెంట్ అవుతుందేమో, అట్లా జరుగుతుందేమో, ఎట్లా జరుగుతుందేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు.
ఈ లక్షణం ఉంటుంది. రెండోది, ఈ యొక్క మూలాధార చక్రం కనుక ఇంబ్యాలెన్స్ అయిపోతే వానికి సర్వైవల్ ప్రాబ్లం, అంటే నిత్యావసరానికి కావలసినటువంటి సంపదను వస్తువులు సంపాదించుకోవడానికి కూడా వాని వల్ల కాదు. వానికి తిండి సరిగా ఉండదు, ఎంత కష్టపడినా తిండి కూడా సరిగా ఉండదు. కనీస అవసరాలు తీర్చుకోవడంలో వాడు ఎంత స్ట్రగుల్ అయిపోతూ ఉంటాడంటే అంత బాధలు పడిపోతూ ఉంటాడు. దాని అర్థం ఏమంటే మూలాధార చక్రము ఇంబ్యాలెన్స్ అయిపోయింది. ఎంత తిన్నా కూడా వానికి శరీరంలో శక్తి అయితే ఉండదు, ఇమ్మీడియట్గా డిశ్చార్జ్ అయిపోతాడు. మూడోది విపరీతమైన భయం వానికి. నాలుగు, వానికి ఆత్మవిశ్వాసం అనేది ఉండదు. ఎందుకు? ఎప్పుడు చూసిన నిస్సత్తువ, ఏదైనా ఘనకార్యం చేసే అంత శక్తి నాకు లేదు, అంత సీన్ లేదులే నాకు అనుకుంటా ఉంటాడు. ఇవి మెంటల్గా ప్రాబ్లమ్స్. ఫిజికల్గా ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే ఫస్ట్ మలబద్ధకం. మూలాధార చక్రము మన శరీరంలో పంచప్రాణాలు అని చెప్పాను కదా, ప్రాణము, అపానము, ఉదానము, సమానము, వ్యానము. ఈ ఐదు నువ్వు ఇట్లా ప్రాణశక్తిని పీల్చుకుంటేనే ఐదుగా డివైడ్ అయిపోతుంది, లోపలికి పోతానే. ప్రాణ, అపాన, ఉదాన, సమాన, వ్యాన వాయువులుగా ఒక్కొక్క వాయువు ఒక్కొక్క పని చేస్తుంది. ఈ అపాన వాయువు ఏం చేస్తుందంటే బొడ్డు నుంచి కిందికి కింది వైపుకు ప్రవహిస్తూ ఉంటుంది. నీ బాడీలో ఉన్న వ్యర్థాలు బయటికి వెళ్ళిపోవాలంటే ఈ అపాన వాయువు బాగుండాల. నీకు సరిగా చెమట బయటికి రావాలన్నా, మూత్రం బయటికి రావాలన్నా, లేదా మలం బయటికి రావాలన్నా, ఏదైనా సరే నువ్వు ఎగ్జిట్ చేయాలంటే, విసర్జించాలంటే నీకు శక్తి కావాల. అపాన వాయువు కానీ ఇంబ్యాలెన్స్ అయిపోయిందంటే ఈ యొక్క విసర్జన సరిగా జరగదు, అంటే టాక్సినేషన్ అనేది బయటికి సరిగా డిటాక్సిఫై జరగదు. మలబద్ధకం, నాలుగైదు రోజులైనా వాడు టాయిలెట్కి పోలేడు. అర్థమవుతుందా? మెయిన్ ప్రధానమైనటువంటి హెల్త్ ఎఫెక్ట్ ఇది. ఏమి? మూలాధారము ఇంబ్యాలెన్స్ అయితే. తర్వాత ఏం జరుగుతుందంటే నడుము నుంచి కింది వైపు ఉన్నటువంటి భాగాలన్నింటిలో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, సయాటికా ప్రాబ్లమ్స్, అర్థమవుతుందా? మడమల నొప్పులు, కాళ్ళ నొప్పులు, విపరీతమైనటువంటి లోయర్ బ్యాక్ పెయిన్ అంతా మీ కాళ్ళల్లో కానీ మీ మోకాళ్ళల్లో కానీ ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే దాని అర్థం ఏమి? మూలాధార చక్రంలో ఎనర్జీ అన్నా ఉండదు, లేదంటే ఎనర్జీ మలినమన్నా అయిపోయి ఉంటుంది, ఇంబ్యాలెన్స్ అయిపోయి ఉంటుంది. ఏమంటే ఈ విధంగా వాడు ఎటువంటి ఉద్యోగము చేయకుండా ఎప్పుడు చూసినా బద్ధకంగా ఉంటాడు. ఏ పని చేసేదానికి వానికి బుద్ధి పుట్టదు. లెథర్జీ అంటారు. అంటే ఎప్పుడు నిద్రమోగం వేసుకొని ఉంటాడు. వాని బాడీలో ఆ బద్ధకం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. వానికి ఉత్సాహమే ఉండదు. మూలాధార చక్రము ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఈ విధంగా అపాన వాయువుతో ఇది కలిసి పనిచేస్తుంది కాబట్టి ఈ మూలాధార చక్రము భూతత్వానికి సంబంధించింది. భూతత్వం అంటే భూమిలో ఉన్న మెటీరియల్ మన బాడీలో కూడా ఉంటుంది కదా, ఎముకలు, మాంసము, దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే కండరాల నొప్పులు, ఎముకల నొప్పులు, వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇది భూతత్వంతో కలిసి పనిచేస్తుంది కాబట్టి మన బాడీలో పంచభూతాలు ఉన్న భూతత్వము ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, అపాన వాయువు ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక ఇంపాక్ట్ జరుగుతుంది. అదేంటంటే అడ్రినలిన్ గ్లాండ్, అడ్రినలిన్ గ్రంథి అనేది ఉంటుంది మన కిడ్నీల పైన. చిన్న చిన్న చిక్కుడు గింజల్లాగా ఉంటాయి కిడ్నీల పైన. ఈ అడ్రినలిన్ గ్రంథి ఒక హార్మోన్ రిలీజ్ చేస్తుంది. మీరు జాగ్రత్తగా వినాలి, ఇవి టెక్నికల్ టర్మ్స్. అడ్రినలిన్ గ్రంథి హార్ కార్టిజోల్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే, ఎందుకురా ఈ హార్మోన్ అంటే, సడన్గా నేను ఎత్తిన ఏదైనా పడిపోతే ఎగిరాడు దొరికేస్తాను, ఫ్లైట్ ఆర్ ఫైట్ సిచ్యువేషన్. నీ బాడీ విపరీతంగా వేగంగా రియాక్ట్ కావాలంటే ఈ హార్మోన్ ఉండాల, లేదంటే నెత్తిన పడతానే ఆడే ఉంటావు నువ్వు కదలకుండా. మనం పడిపోయేటప్పుడు టక్కని దేనో దాన్ని పట్టుకుంటాం, కళ్ళలేక దుమ్ము వస్తేనే కన్ను రెప్పలు మూసుకుంటాం. ఇవన్నీ జరగాలంటే అడ్రినలిన్ గ్లాండ్ కార్టిజోల్ అనే హార్మోన్ రిలీజ్ చేయాలి. ఈ హార్మోన్ ఎక్కువ తక్కువ కానీ రిలీజ్ అయితే ఏం జరుగుతుందంటే విపరీతమైన గుండెదడ వచ్చేస్తుంది, విపరీతమైనటువంటి భయం వచ్చేస్తుంది, ఆందోళన వచ్చేస్తుంది. ఎందుకంటే కార్టిజోల్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అయిందంటే నీ బ్లడ్ హార్ట్ టు కడుపులో నుంచి అంత కాళ్ళు చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అర్థమైందా? ఇక్కడ ఇక్కడ ఉండదు బ్లడ్. హార్మోన్ రిలీజ్ అయిన వెంటనే దాన్ని అది అర్థం చేసుకుంటుంది, వీడికి ఇప్పుడు వేగంగా కదలాలా, వాడి నెత్తిన పాము పడుతుంది పైనుంచి, ఇప్పుడు వీడు వేగంగా కదలాలా. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కంటే తక్కువ కాలంలో హార్మోన్ అడ్రినలిన్ రిలీజ్ చేసి నీ యొక్క రక్తాన్ని, గుండె మరియు కడుపులో ఉన్న రక్తాన్ని మొత్తాన్ని కాళ్ళు చేతుల్లోకి పంపిస్తుంది. అప్పుడే నువ్వు వేగంగా కదలగలుగుతావు, లేదా పోరాడగలుగుతావు, లేదా తప్పించుకోగలుగుతావు. ఇలా మాటి మాటికి అడ్రినలిన్ రిలీజ్ అయిందని అనుకోండి టెన్షన్లో, గుండె కడుపులో ఉన్న రక్తం ఖాళీ అయిపోతే అక్కడ జబ్బులు పుట్టిపోతాయి. రోగనిరోధక శక్తి, క్రిములు, బ్యాక్టీరియా, వైరస్లు ఎక్కువైపోతాయి. అంటే ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది. ఒకదానికొకటి కనెక్షన్ ఉంటాయి. కాబట్టి అడ్రినలిన్ రిలీజ్ అయితే వానికి విపరీతమైన ఉద్రేకము, కోపము ఇలాంటివి వచ్చేస్తుంటాయి. అది విషంతో సమానం. ఆ హార్మోన్ ఎక్కువ కన్నా రిలీజ్ అయిందంటే ఇంబ్యాలెన్స్. ఆ ఎక్సెసివ్ అదనంగా ఉత్పత్తి అయినటువంటి హార్మోన్ ఎక్కడో ఒక చోట బాడీలో ఉండిపోతుంది. అదే మనకు క్యాన్సర్ కణాలుగా బయటకు వస్తుంది. మన యొక్క ప్రాణనాడుల్లో బ్లాకేజెస్ కూడా అదే క్రియేట్ చేస్తుంది, అనారోగ్యం వస్తుంది, ఈ ప్రభావం ఉంటుంది. సో ఈ విధంగా వానికి విపరీతమైన ఆందోళన, బ్రతుకు పైన ఎప్పుడు చూసిన ప్రశ్నార్థకత, నేను బాగుపడతానో లేదో, నాకు అన్నీ సమకూరుతా లేదో అని మినిమం నిత్యావసరాలకు ఇల్లు, వాకిలి, తిండి, నిద్రకు సంబంధించినటువంటి బాధలు ఎక్కువ ఉంటాయి. విపరీతమైన భయం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ బద్ధకం ఎక్కువ ఉంటుంది. ఏ పని మొదలు పెట్టలేడు. బాడీ పరంగా చూస్తే మలబద్ధకము, తర్వాత సరిగా చెమట పట్టకపోవడము, తర్వాత కాళ్ళు కీళ్ళ నొప్పులు, కాళ్ళు వంకరలు తిరిగిపోవడము, ఎముకల నొప్పులు, కండరాల నొప్పులు, ఇవన్నీ ఉంటాయి. ఇట్లాంటివి మీలో ఎవరికైనా ఉంటే ఇమ్మీడియట్గా మీరు అర్థం చేసుకోండి, మీ యొక్క మూలాధార చక్రము ఇంబ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి దీన్ని? ఇది దే నువ్వు ఈ నేను చెప్పిన ఈ లక్షణాలను బట్టి నువ్వు ఐడెంటిఫై చేసుకొని, ఓహో నాకు మూలాధార చక్రం ప్రాబ్లం అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలంటే క్లీన్ చేసుకోవాలా. క్లీన్ చేసేదానికి ఒకటి ప్రాణాయామము చేత క్లీన్ చేయొచ్చు. క్లీన్ చేసేసి మనం ఏం చేయాలా, ఎనర్జీ ఫిలప్ చేయాలా. పాత్ర కడిగేసి మళ్ళీ నింపాల. ప్రాణాయామంతో క్లీనింగ్ చేస్తాం, తర్వాత ముద్రతో ఎనర్జీని నింపుతాం. ఈ ముద్ర ఏం చేస్తుందంటే, ముద్ర నిన్న ఆల్రెడీ చెప్పినాను, ఎక్కడికి నువ్వు ఎనర్జీని పంపించాలో ఇవి వాల్వులు అన్నమాట. నువ్వు ఇట్లా పృథ్వీ ముద్ర ఇట్లా పెట్టినావు అనుకో, ఇది పృథ్వీ ముద్ర, ఇట్లా పెడితే నువ్వు గాలి పీల్చుకునేటప్పుడు వెళ్ళే ప్రాణశక్తి నేరుగా మూలాధారానికి వెళ్ళిపోతుంది. అర్థమైందా? దీన్ని ఫిలప్ చేస్తే అపాన వాయువు బ్యాలెన్స్ అవుతుంది. నీ జీవితం అద్భుతంగా, ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా, మంచి వైటల్ ఎనర్జీతో ఉంటావు నువ్వు. చెంగు చెంగును మనం గెంతుతూ ఉంటావు. సో దీన్ని ఎట్లా చేయొచ్చు అంటే, మొదట ప్రాణాయామము చేత చెయ్యాలా, రెండోది మంత్ర బీజాక్షరం చేత చెయ్యాలి. ప్రాణాయామం ఎట్లా చేస్తాము అంటే, మనము మూలాధార చక్రము, దానికి అసోసియేటెడ్గా ఉన్న అపాన వాయువు, ఈ రెండింటి మీద వర్కౌట్ చేయాలి. కాబట్టి పృథ్వీ ముద్ర పెట్టుకుంటాము. మూలాధార చక్రం అంటే భూతత్వానికి సంబంధించిన చక్రము. పృథ్వీ ముద్ర అంటే ఈ విధంగా మీ ఉంగరపు వేలును బొటన వేలును టిప్స్ కలి కలిపి మిగతా వేలు నేరుగా పెట్టుకుంటే దీన్ని పృథ్వీ ముద్ర అంటారు. ఇది ఇలా పెట్టుకోవాలి రెండు చేతులతో. ఇలా రెండు చేతులతో ఇలా పెట్టుకొని నువ్వు గాయత్రి మంత్రము చేత ప్రక్షాళన చేయాల్సి వస్తుంది. ఎలాగంటే ఇలా పెట్టుకొని ఫస్ట్ నువ్వు ఒక గాయత్రి మంత్రం లోపల చదువుకుంటా గాలి పీల్చుకోవాలి. నువ్వు ఎంతసేపు గాలి పీల్చాలంటే లోపల మనసులో ఒక గాయత్రి మంత్రం అయిపోయేంత వరకు పీల్చాల. ఏమే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్ అనేంత వరకు ఉచ్ఛ్వాస చేయాల. తర్వాత రెండు గాయత్రి మంత్రాలు అయ్యేంత వరకు లోపల అట్లే పెట్టుకోవాలి దాన్ని. నేను చెప్పేది అర్థమవుతుందా? నువ్వు గాలి ఎంతసేపు పీల్చాలా అని ఊరికే అట్లా టక్కని పీల్చేయకూడదు, మెల్లగా తీసుకోవాలా లోపల గాయత్రి మంత్రం అయిపోయేంత వరకు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఇప్పుడు నిండుగా పీల్చుకున్నావు కదా, లోపల అట్లే పెట్టుకోవాలి కొంతసేపు. ఎంతసేపు? రెండు గాయత్రి మంత్రాల వరకు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. బయటికి చెప్పకూడదు, లోపల అనుకోవాలి. రెండు గాయత్రి మంత్రాల వరకు కుంభకం పెట్టుకుంటాం. పూరకము ఒక గాయత్రి మంత్రం, కుంభకము రెండు గాయత్రి మంత్రాలు. ఒక గాయత్రి మంత్రం అయ్యేంత వరకు వదలాల గాలిని. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఒక గాయత్రి మంత్రం అయ్యేంత వరకు వదలాల. మళ్ళా ఒక గాయత్రి మంత్రం అయ్యేంత వరకు కొంచెంసేపు పీల్చుకోకుండా ఉండాలి. ఈ ఇది లాస్ట్ది మీరు చేయాల్సిన అవసరం లే. ఒక గాయత్రి మంత్రం వదిలేంత వరకు వదిలే వదిలేస్తే చాలు. మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో మీరు చేసుకోవచ్చు. ఏమంటే ఆ విధంగా నేను గాయత్రి మంత్రం చదువుతూ ఉంటాను, ఇప్పుడు మీరు చేయండి. నేను ఒక గాయత్రి మంత్రం చదివేంత వరకు పీల్చండి, ఓకేనా? స్టార్ట్ అన్నప్పుడు చేయండి. అందరూ ఈ ముద్ర పెట్టుకోండి, వెన్నెముక నిటారుగా పెట్టుకోండి. నేను గాయత్రి మంత్రం చదువుతూ ఉంటాను, మీరు ఒక గాయత్రి మంత్రము చదివేంత వరకు పీల్చుకోండి. రెండు గాయత్రి మంత్రాలు అయ్యేంత వరకు అలాగే పెట్టుకోండి. మళ్ళీ ఒక గాయత్రి మంత్రము అయ్యేంత వరకు వదిలేయండి. Okay, ready, one two start. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓకేనా అండి? అర్థమైంది ఎలా చేయాలో? ఇరవై ఒక్కసార్లు చేయాలి దీన్ని, ఇరవై ఒక్కసార్లు.
కూర్చుంటే ఇరవై ఒక్క ప్రాణాయామములు చేయాలా, పృథ్వీ ముద్ర పెట్టుకొని. ఏమండి, ఇది అయిపోయిన తర్వాత మంత్రం చేయాలి. ఇలా ఇరవై ఒక్కసార్లు చేసేసి తర్వాత ఏం చేయాలా? మంత్రము. ఏం మంత్రము? ఒకే ఒక అక్షరం, లం. లం. ఓకేనా? ఎలా చేయాలంటే మంత్రము స్మరిస్తా నువ్వేం చేయాలంటే ఒక విశ్వ చైతన్య శక్తి నీ వెన్నెముకలోకి వెళ్ళి ఆ మూలాధార చక్రాన్ని ఎర్రగా రెడ్ కలర్లో ఉంటుంది అది, ఆ దాన్ని బాగా ప్రకాశవంతంగా ఎనర్జైజ్ చేసినట్టుగా విజువలైజ్ చేస్తూ చెయ్యాలి. కళ్ళు మూసుకోండి. ఇదే ముద్ర, మూలాధార ముద్ర. చెప్పండి, కళ్ళు మూసుకొని లం లం లం. అర్థమైందా? ఇరవై ఒక ప్రాణాయామాలు, ఇది ఒక ఇరవై ఒక్క బీజాక్షరాలు ఒక చక్రానికి, మూలాధార చక్రానికి.